డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా.
గంజాయి అమ్మకాలు పెరిగిపోతున్నాయి. పోలీసులు ఎంత స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకున్నా కేటుగాళ్లు మాత్రం మారడం లేదు. ఈజీగా దొరికేందుకు ఆన్లైన్లో కూడా అమ్మేస్తున్నారు. తాజాగా ఈ గంజాయి చాక్లెట్లు అమ్ముతున్నారంటూ పోలీసులకు ఇన్ఫర్మేషన్ రావడంతో ఆట కట్టించారు. ఇంతకీ ఆన్లైన్లో ఇలా విచ్చలవిడిగా ఎలా అమ్ముతున్నారు? గంజాయిని చాక్లెట్లుగా మార్చి పిల్లలకు అమ్మేస్తున్నారు దుర్మార్గులు. వాటికి బానిసలైన పిల్లలు వ్యసనంగా మార్చుకుంటున్నారు. ఇటీవలే జగిత్యాలలో గంజాయి చాక్లెట్లు తిన్న ఓ బాలుడు వాటి ప్రభావంతో బాలికపై అత్యాచారం చేశాడు. నిజామాబాద్కు చెందిన కొందరు చిన్నారులు ఈ చాక్లెట్లకు బానిసలయ్యారు. మరికొంతమందికి కూడా అలవాటు చేసేందుకు ప్రయత్నించారు. ఇలా ఈజీగా గంజాయి చాక్లెట్లు అందుబాటులోకి వచ్చేస్తున్నాయి. అసలు ఈ గంజాయి చాక్లెట్లు ఆన్లైన్లో ఎక్కడ అమ్ముతున్నారు అనే విషయానికి వస్తే e commerce site India Mart ద్వారా క్యాష్ ఆన్ డెలివరీ విధానంతో అమ్మేస్తున్నారు. ఈ వెబ్సైట్ను ఆసరాగా చేసుకుని అమ్ముతున్నారని తెలుసుకున్న తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో అధికారులు కేంద్రం ఆధీనంలోని నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరోతో ఆట కట్టించారు. ఈ చాక్లెట్లు ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ నుంచి వస్తున్నట్లుగా గుర్తించి ఏకంగా ఇవి తయారవుతున్న 8 ఫ్యాక్టరీలకు తాళం వేశారు. ఆన్లైన్లో అంత ఈజీగా ఎలా అమ్ముతున్నారు అనే విషయానికి వస్తే డైరెక్ట్ గంజాయి చాక్లెట్లు అని పేరు పెట్టకుండా ఆయుర్వేద మందుల పేరుతో వీటిని విక్రయిస్తున్నారు. ఇండియా మార్ట్లో చూసిన వారు కాస్త ఆయుర్వేద మందులు అనుకుని ఆర్డర్ చేసుకుంటున్నారు. పైగా వీటి కవర్లు కూడా పూర్తి ఆయుర్వేద మందులుగా ముద్రించి 21 ఏళ్ల పైబడిన వారికి అమ్మాలనే హెచ్చరికను ప్రింట్ చేశారు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఇవ్వడంతో ప్రజలు ఆర్డర్ చేసుకుని మందులు అనుకుని గంజాయిని సేవిస్తున్నారు. అవి కాస్త మత్తివ్వడంతో మందులు పనిచేస్తున్నాయనే ఊహలో ఉండిపోతున్నారు. ఇక వీటిని కొన్నవారు కాస్త కిరాణా షాపులకు అమ్ముతున్నారు. అక్కడి నుంచి చేతులు మారి విద్యార్థుల వరకు వెళ్తున్నాయి. పిల్లలు వీటిని సేవించి మత్తులో మునిగిపోతున్నారు. ఇది గమనించిన కొందరు టీజీఏఎన్బి అధికారులకు చెప్పడంతో వారు రంగంలోకి దిగారు. ఫ్యాక్టరీ నుంచి వచ్చే చాక్లెట్ల కవర్లపై ఆయుర్వేద మందులని ముద్రించారని, వాస్తవానికి అవి గంజాయి చాక్లెట్ అని గుర్తించారు. ఇలా లెక్కాపత్రం లేకుండా గంజాయి చాక్లెట్లను ఆయుర్వేద మందులుగా విక్రయిస్తున్న విషయానికి సంబంధించి ఇండియా మార్ట్కు టీజీఏఎన్బి నోటీసులు పంపింది. దీంతో ఇండియా మార్ట్ ఈ తరహా ఉత్పత్తులు అన్నింటినీ తమ వెబ్సైట్ నుంచి తొలగించింది. అటు వీటిని డెలివరీ చేసిన కొరియర్ సంస్థలను కూడా బాధ్యులుగా చేస్తూ నోటీసులు ఇవ్వాలని అధికారులు నిర్ణయించారు.
మత్తు మనిషిని నెమ్మదిగా చంపేస్తుంది, మానసికంగా ముంచేసి ఆపై ఏం చేస్తున్నామో తెలియకుండా చేస్తుంది. కాబట్టి ఇలాంటి మత్తుకు దూరంగా ఉండండి. బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోకండి. మీకు గంజాయి, డ్రగ్స్కు సంబంధించి ఎలాంటి సమాచారం వచ్చినా 8712671111 నెంబరుకు కాల్ చేసి వివరాలు తెలపండి. మెరుగైన సమాజం కోసం మీ వంతు కృషి చేయండి.